హాయ్ అండి శ్రోతలందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సాగర పుష్పం నవల వింటున్నామండి. రచన శ్రీమతి కోగంటి విజయలక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి వీడియోస్ని. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. నిజానికి మమ్మోత్తులు చాలా క్రూరమైనవి. అయితే ఈ మమ్మోత్ బహుశా గాయం కావడం వల్ల అంత నెమ్మదిగా ఉందని అనిపిస్తోంది. ఒకప్పుడు వాటి సంఖ్య ఇక్కడ చాలా ఎక్కువగా ఉండేది. అయితే జంతువుల వేటగాళ్ళు, స్మగ్లర్లు వాటిని చంపి వాటి దంతాలను తస్కరించుకుపోయేవారు. చాలా ఖరీదు చేస్తాయి వాటి దంతాలు. ఇటువంటి ఒక్క ఏనుగు దంతాలు గనక సంపాదిస్తే లక్షాధికారులం అయిపోవచ్చు అన్నాడు నీల్ గగన్. అలా పిచ్చాపాటి మాట్లాడుకుంటూనే వారు డిన్నర్ ముగించి నిద్రకు ఉపక్రమించారు. నల్లని దుస్తుల్లోని ముగ్గురు వ్యక్తులు వేగంగా నడుస్తున్నారు. వారి చేతిలో కంపాస్ ఉంది. దానిలో కనిపిస్తున్న గుర్తులను అనుసరించి వారిలో ఒకడు నోట్స్ రాస్తున్నాడు. ఇది అస్గార్డ్ గుహకి వెళ్లే రూటు అన్నాడు కొంతసేపటికి. అవును, ఈ దారి గుండా వెళ్తుంటే అర్థమవుతోంది అన్నాడు ఇంకొకడు. మన ఐడి కార్డులు జాగ్రత్త, ఇక్కడ అనేక దేశాల బేస్ క్యాంపులు ఉన్నాయి. వారిలో ఎవడికి అనుమానం వచ్చినా మనల్ని ఆపి ప్రశ్నిస్తాడో. అప్పుడు మన బండారం బయటపడుతుంది. మనల్ని ఎవడు అడిగినా ఇక్కడి మెడిసినల్ ప్లాంట్స్పై పరిశోధించడానికి వచ్చామని చెప్పాలి. ఏమాత్రం తడబాటు కూడదు అన్నాడు మొదటివాడు. అయితే వారు మరో గంట నడిచినా వారికి ఎవరూ కనిపించలేదు. మనం స్టే చేయడానికి సరైన చోటు ఏది కనిపించడం లేదు, క్యాంప్ టెంట్ వేద్దాం అన్నాడు ఒకడు. వెంటనే ఆ చోటులో గబగబా క్యాంపు టెంట్ వేశారు ముగ్గురు. వారిలో ఒకడు రమ్ బాటిల్ ఓపెన్ చేశాడు. మూడు డిస్పోజబుల్ గ్లాసుల్లో రమ్ వేసి నీళ్లు కలిపాడు. ముగ్గురు రమ్ తాగి జీడిపప్పు తిన్నారు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? ఒకడు సీరియస్గా ప్రశ్నించాడు. మహా అయితే మరో నాలుగైదు రోజులు, మరొకడు సమాధానం చెప్పాడు. ఇది one and half billion contract. అంటే ముగ్గురికి ఒక్కో హాఫ్ బిలియన్ చొప్పున వస్తుంది. ఇక మనం ఇటువంటి పనులు చేయనవసరం లేదు. హాయిగా ఆ డబ్బుతో ఏ స్విట్జర్లాండ్కో చెక్కేసి హాయిగా బతికేయచ్చు. యాయా అన్నాడు అప్పటి వరకు మౌనంగా ఉన్న మూడవవాడు. ఇంకా మన సీహాక్ రాలేదేమిటి అన్నాడు మొదటివాడు. వస్తుంది అన్నాడు రెండోవాడు. అంతలో సుదూరంగా దడదడమనే శబ్దం వినిపించింది. అదిగో మాటల్లోనే వస్తుంది అన్నాడు మూడోవాడు. ముగ్గురు బయటికి నడిచారు. వారిలో ఒకడు ఆకుపచ్చ టార్చి తీసి వెలిగించి ఆకాశంలోకి ఫోకస్ చేయసాగాడు. కొన్ని క్షణాలకి వారి సమీపంలో ఒక నల్లని హెలికాప్టర్ వచ్చి ఆగింది. ముగ్గురు దాని దగ్గరికి నడిచారు. పైలట్ సీట్లో ఉన్న వ్యక్తి వారిని చూసి పలకరించాడు. లోపలున్న ఒక వ్యక్తి వారికి కొన్ని బ్యాగులు అందించాడు. ఫుడ్, వైన్ ఉంది అన్నాడు. వైన్ ఎన్ని బాటిళ్ళు? ముగ్గురులో ఒకడు ప్రశ్నించాడు. ఆరు బాటిళ్ళు. ఆరేనా? అవును ఆరే. మరీ తక్కువ.
మీరిక్కడికి తాగడానికి రాలేదు, వామప్ కోసం. ఇక్కడి చలిని తట్టుకోవడానికి మాత్రమే మీరు తాగాలి. లేదంటే మిషన్ ఫెయిల్ అవుతుంది. అంతా సవ్యంగా పూర్తి చేసి వచ్చాక మిమ్మల్ని వైన్ టబ్బుల్లో ముంచేస్తాంలేండి. ఓకే ఓకే, ఆ ప్యాకెట్లను అందుకుంటూ అన్నాడు మొదటివాడు. హెలికాప్టర్ మెల్లగా గాల్లోకి లేచింది. వారు చూస్తుండగానే వచ్చిన దారిన సాగిపోయి కాసేపటికి కనిపించకుండా పోయింది. ముగ్గురు క్యాంపు టెంట్లోకి నడిచి ఫుడ్ తిన్నారు. తర్వాత నిద్రకు ఉపక్రమించారు. సమయం ఉదయం ఆరు గంటలు. అప్పటికే లేచి తయారై ఉన్న దీక్ష, అక్షజ్, నీల్గగన్ గుహ బయటకి నడిచారు. మెల్లగా నడుస్తూ ముందుకు సాగిపోవడం ప్రారంభించారు. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు లేలేత కాంతులను ప్రసరింపజేస్తున్నాడు. చలి సుతారంగా వారిని స్పృశించిపోతోంది. సరిగ్గా అప్పుడే వారికి కాస్త దూరంలో తెలుపు నలుపు రంగులు కదులుతూ కనిపించాయి. ఆ రంగులేమిటో, అవెందుకు అలా కదులుతున్నాయో అక్షజ్ దీక్షకి అర్థం కాలేదు. నీల్గగన్ మాత్రం అవేమిటో తెలిసినట్లుగా చిన్నగా నవ్వి ఆర్కిటిక్ పెంగ్విన్లు అన్నాడు. దాంతో దీక్ష, అక్షజ్ అటు చూశారు. నిజమే, కొన్ని వందల పెంగ్విన్లు ఒకే చోట చేరి కదులుతున్నాయి. అలా అవి అంత పెద్ద సంఖ్యలో ఒక దగ్గరికి చేరి కదులుతుంటే దూరం నుండి ఆ దృశ్యం ఏవో వర్ణాలు ఎవరి ప్రమేయం లేకుండా అక్కడ పుట్టుకొచ్చినట్లు ఉంది. ఆ దృశ్యం చూసి దీక్ష ఎంతో ఆనందపడిపోయింది. వాటి దగ్గరికి వెళ్ళి పట్టుకోవడానికి ప్రయత్నించింది. అయితే అవి ఆమెకి దొరకకుండా పారిపోతున్నాయి. అక్షజ్ ఒడుపుగా ఒక పెంగ్విన్ని పట్టుకుని ఆమెకి అందించాడు. అది కువకువలాడింది. దాన్ని ముద్దు పెట్టుకుని కిందకి వదిలేసింది దీక్ష. దానిదెంత అదృష్టం అసూయగా అన్నాడు అక్షజ్. ఆ మాటకి దీక్ష చురుగ్గా చూసింది అతని వైపు. వారు తిరిగి ముందుకు నడిచారు. సూర్యుడు మెల్లగా తీక్షణత సంతరించుకుంటున్నాడు. దాంతో ప్రయాణం ఆహ్లాదకరంగా మారింది. వారు ఆగకుండా మధ్యాహ్నం వరకు నడిచారు. అప్పటికి వారు అనేక మంచు కొండల సమూహం వద్దకు చేరుకున్నారు. ఈ ప్రాంతాన్ని ఆర్కిటిక్ బే అంటారు అన్నాడు నీల్గగన్. ఆ ప్రాంతంలో మంచు తక్కువగా ఉంది. చూడడానికి మామూలు ప్రాంతంలాగానే ఉంది. ఇక్కడికి దగ్గరలోనే ఆర్కిటిక్ బే హెల్త్ సెంటర్ ఉంది. ఇక్కడ జనావాసాలు కూడా ఉంటాయి. ఇక్కడ దాదాపు ఐదారు వేల మంది వరకు జీవిస్తుంటారు. వ్యవసాయం, పశుపోషణ వారి జీవనాధారం అన్నాడు నీల్గగన్. వారు కొంచెం సేపటికి ఒక సరస్సు వద్దకు చేరుకున్నారు. ఇది ఆర్కిటిక్లోని వర్విక్ సరస్సు అన్నాడు నీల్గగన్. దీక్ష, అక్షజ్ అటు చూశారు. నీలంగా ఎంతో స్వచ్ఛంగా ఉందా సరస్సులోని నీరు. అదే సమయంలో సరస్సులో నుండి బయటకు వచ్చింది ఒక సీల్. పుస్తకాల్లోనూ టీవీల్లోనూ చూసిన సీల్ తమకి అత్యంత సమీపంలో అలా కనిపించగానే దీక్ష అబ్బురంగా దానివైపు చూస్తూ ఉండిపోయింది. పదండి, మనం దానికన్నా ఇంపార్టెంట్ జీవులను చూడడానికి వచ్చాం అన్నాడు అక్షజ్. దీక్ష ముందుకు నడిచింది. మరి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వారు లంచ్ తీసుకున్నారు. కేవలం పది నిమిషాలు మాత్రం రెస్ట్ తీసుకుని తిరిగి బయలుదేరారు.
ఏమిటి ఏకధాటి ప్రయాణం అన్నాడు అక్షజ్. రూట్ బాగున్న చోట టైం వేస్ట్ చేయకుండా ముందుకు సాగిపోవాలి. దారి బాగులేని చోట ఎలాగో ఆలస్యం అవుతుంది కదా నడుస్తూ అన్నాడు నీల్గగన్. వారు అలా మధ్యాహ్నం మూడు గంటల వరకు నడిచారు. సరిగ్గా సమయం మూడవుతుండగా తెల్లని మంచు పర్వతాలతో కూడుకొని మెరిసిపోతున్న ఆ ప్రదేశం ఒక్కసారిగా చీకట్లోకి జారిపోసాగింది. అరే ఇదేమిటి, ఇప్పుడు మూడే కదా అయింది, మరి ఇంతలోకే చీకటి పడుతోందేమిటి అంది దీక్ష. అదే అర్థం కావడం లేదు అన్నట్లు తల పంకించి నడవడం ఆపి చుట్టూ చూశాడు నీల్గగన్. అలా చూసినవాడు తూర్పు వైపు చూస్తూ ఉండిపోయాడు. క్షణక్షణానికి అతని మొహంలో ఫీలింగ్స్ మారిపోవడం మొదలైంది. ఏమైంది అన్నాడు అక్షజ్. అటు చూడండి, తను చూస్తున్న దిక్కు వారికి చూపిస్తూ అన్నాడు. దీక్ష అక్షజ్ అటు చూశారు. ఎరుపు, పసుపు, నీలం వర్ణాలు కలగలిసి ఏకమైన ఒక వెలుగు తరక వారి వైపు వేగంగా వస్తూ కనిపించింది. అయితే అదేమిటో దీక్ష అక్షజ్కి అర్థం కాలేదు. అదే అన్నారు నీల్గగన్తో. దాన్నే ఆర్కిటిక్ సర్కిల్ అంటారు అన్నాడు నీల్గగన్. ఆర్కిటిక్ సర్కిలా? అవును, వాతావరణంలోని ధూళి, మంచు, సూర్యరశ్మి, నీటి ఆవిరి వంటివన్నీ చేరి ఇక్కడ ఇటువంటి వర్ణాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుందో అప్పుడు అవి మామూలు కాంతిని, వాతావరణాన్ని డామినేట్ చేయడం వల్ల అవి ప్రయాణిస్తున్న దారిలో వెలుగు తగ్గిపోతుంది, దాదాపు చీకటి పడిపోతుంది. ఆర్కిటిక్ సర్కిల్ ప్రయాణం సాగించినంతసేపు ఆ ప్రదేశం చీకటిగానే ఉంటుంది అన్నాడు నీల్గగన్. అంటే ఇప్పుడు ఈ ప్రదేశం చీకటి పడిపోతుందా అంటూ ప్రశ్నించాడు అక్షజ్. అవును, మూడు వర్ణాలు కలిగిన ఆ సర్కిల్ సరిగ్గా ఈ చోటుకు చేరుకోగానే పైన ఆకాశం మొత్తం మూసుకుపోతుంది. దాంతో మనకి వెలుగు కనిపించదు. కేవలం ఆర్కిటిక్ సర్కిల్లోని రంగులే కనిపిస్తాయి. ఆ దృశ్యం చూడడానికి ఎంతో మనోహరంగా ఉంటుంది. నిజానికి ఈ సర్కిల్స్ గురించి పెద్ద పరిశోధనే జరుగుతుంటుంది ఎప్పుడూనూ. మన ప్రాంతాల్లో తుఫాన్లు ఎప్పుడు వచ్చేది తెలుసుకోవడానికి వాతావరణ శాఖ ఉన్నట్లే ధ్రువ ప్రాంతాల్లో ఆర్కిటిక్ సర్కిల్స్ ఎప్పుడు ఏర్పడతాయో, ఎటువైపు ఏర్పడతాయో తెలిపేందుకు ప్రత్యేకంగా ఒక ప్రభుత్వ శాఖ కూడా ఉంది. ఎందుకంటే ఆర్కిటిక్ సర్కిల్స్ ఏర్పడడం అరుదుగా జరిగే విషయం. అందుకని ప్రపంచంలోని ఎక్కడెక్కడి టూరిస్టులు ఆర్కిటిక్ సర్కిల్స్ని చూసేందుకు ముందుగా వాతావరణ శాఖ సమాచారం తీసుకుని అప్పుడు ఆయా ప్రదేశాలకి టూర్కు వెళ్తుంటారు. పాప్ సింగర్ మడోన్నా, ఫుట్బాల్ దిగ్గజం బెక్హామ్ తరచూ అందమైన ఆర్కిటిక్ సర్కిల్స్ని చూసేందుకు వస్తుంటారు. మనకి యాదృశ్చికంగా కనిపించడం మన అదృష్టమనే చెప్పాలి అన్నాడు నీల్ గగన్. వారు మెల్లగా నడుస్తూ ఆకాశంలోకి చూడసాగారు. ఆ ప్రదేశం అంతకంతకు చీకటి పడిపోసాగింది. ఆర్కిటిక్ సర్కిల్ మన చెంతకు వస్తోంది, ఆ విషయం గమనించిన నీల్ గగన్ అన్నాడు. అంతా ఆసక్తిగా అటు చూస్తుండగా ఆర్కిటిక్ సర్కిల్ పూర్తిగా వారిని చేరుకుంది. ఆ క్షణమే ఆ ప్రదేశం పూర్తిగా చీకటి పడిపోయింది. పైన ఆకాశంలో మాత్రం ఎరుపు, పసుపు, నీలం కలగలిసిన ఒక బ్రహ్మాండమైన కాంతిపుంజం కదులుతూ ముందుకు వెళ్ళసాగింది.
ముగ్గురు ఆగిపోయి ఆ దృశ్యాన్ని వీక్షించసాగారు. అది పూర్తిగా ఆకాశాన్ని మూసేసింది. మూడు రంగులు కలిగిన అతి భారీ పరిమాణం కలిగిన రంగుల కోకను దివిపై ఎవరో ఆరేసినట్లు ఉందా దృశ్యం. దాదాపు అరగంట పాటు అది అక్కడ కదులుతూ కనిపించింది. తర్వాత దాని ప్రభావం మెల్లగా తగ్గిపోయింది. అప్పుడు తిరిగి వెలుగు అక్కడ ప్రత్యక్షమైంది. అద్భుతమైన దృశ్యం చూశాం అంది దీక్ష. అవును అన్నారు అక్షజ్, నీల్ గగన్. వారు మరికొన్ని గంటల పాటు ప్రయాణించిన తర్వాత చలి ఉధృతమైంది. దీక్ష రిస్ట్ వాచ్లో టైం చూసుకుంది. సరిగ్గా ఐదవుతోంది. అదే అంది అక్షజ్ నీల్ గగన్తో. మనం మన లక్ష్యానికి దగ్గరగా చేరుకుంటున్నాం అన్నాడు నీల్ గగన్ చుట్టూ చూస్తూ. ఆ మాట వినగానే దీక్ష గుండె జల్లుమంది. మరికొన్ని గంటల్లో గాని రోజుల్లో గాని తాము పాతాళ లోకానికి చేరుకుంటామని, అక్కడ ఎన్నో వింతలతో పాటు మత్స్యకన్యలను కూడా చూడబోతున్నామనే ఊహ ఆమెలో ఎగ్జైట్మెంట్ నింపింది. క్షణక్షణానికి మారుతున్న ఆమె ఫీలింగ్స్ని జాగ్రత్తగా గమనిస్తున్న అక్షజ్, దీక్షగారు ఆ మెర్మెయిడ్ల గోలలో పడి మమ్మల్ని పట్టించుకోవడం మానేస్తారా ఏమిటి అంటూ ప్రశ్నించాడు. ఆ మాటకి దీక్ష అందంగా నవ్వింది. నీల్ గగన్ వేగంగా ముందుకు నడుస్తున్నాడు. కొంచెం మెల్లగా నడవచ్చు కదా అన్నాడు అక్షజ్. అయితే అక్షజ్ మాటలను పట్టించుకోనట్లు, అటు చూడండి, అదే స్ట్రీమ్ గేజింగ్ స్టేషన్ అన్నాడు నీల్ గగన్. అంటే అన్నారు దీక్ష అక్షజ్. ప్రపంచవ్యాప్తంగా అందరు సైంటిస్టులు ఉన్నాయో లేవో చెప్పలేని గ్రహాంతర వాసులపై అంతో ఇంతో ఆసక్తి కనబరుస్తుంటారు. అదేవిధంగా ధ్రువ ప్రాంతాల్లో పరిశోధనలు చేసే సైంటిస్టులు కూడా ఏలియన్స్పై ఆసక్తితో ఇక్కడొక స్టేషన్ నిర్మించారు. దాన్ని ఏలియన్ క్రీక్ అంటారు. అక్కడ రాత్రి వేళల్లో మెరిసే రకరకాల రాళ్లను అమర్చారు. ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ వర్ణాలు కలిగిన ఆ రాళ్ళు ఒక్కోటి ఒక్కో పెద్ద భవంతి అంత పరిమాణంలో ఉంటాయి. వాటి కాంతి రాత్రి వేళల్లో నిట్ట నిలువుగా ఆకాశంలోకి దూసుకుపోతుంటుంది. ఆ కాంతికి ఆకర్షింపబడి గ్రహాంతరవాసులు ఇక్కడ దిగొచ్చని సైంటిస్టుల అభిప్రాయం. అందుకే వారా నిర్మాణం చేపట్టారు. అదిగో కనుచూపు మేరలో కనిపిస్తున్న ఆ భవంతే ఏలియన్ క్రీక్ అంటూ చూపించాడు నీల్ గగన్. అక్షజ్, దీక్ష అతను చూపించిన వైపు దృష్టి సారించారు. నిజమే, కనుచూపు మేరలో ఏదో భవంతి కనిపిస్తోంది. అక్కడికి చేరుకోవాలంటే ఎలా లేదన్నా ఈ మంచులో అరగంట పడుతుంది. అసలు ఏలియన్స్ ఉన్నాయంటారా? వేగంగా నడుస్తున్న నీల్గగన్ని అనుసరిస్తూ ప్రశ్నించాడు అక్షజ్. ఇప్పటి వరకు జరిగిన అనేక పరిశోధనలు వెలుగు చూసిన నిజాలను బట్టి చూస్తే ఏలియన్స్, గ్రహాంతరవాసులు ఉన్నారు అన్నాడు నీల్గగన్. ఏమిటా పరిశోధనలు, నిజాలు అంటూ ప్రశ్నించింది దీక్ష. గ్రహాంతరవాసులు ఉండొచ్చనే ఊహ అయితే ఎన్నో వందల సంవత్సరాల నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా వారి గురించిన ఉనికి మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో బయటపడినట్లు తెలుస్తోంది. ఆ సంవత్సరం యునైటెడ్ స్టేట్స్కి చెందిన ప్రైవేట్ విమానం pilot Kenneth Arnold flying duty సమయంలో తన విమానానికి అత్యంత చేరువలో గుండ్రంగా తిరుగుతూ వెళ్తున్న ఒక వాహనాన్ని చూశాడు.
విమానాన్ని కనుగొన్న రైట్ సోదరుల సూత్రం ప్రకారం ఆకాశంలో పక్షిలా ఎగరాలంటే రెక్కలు గాని రెక్కల వంటి నిర్మాణం గాని ఉండాలి. లేదంటే గాలిని కిందకి నెట్టి దాని మీదుగా ప్రయాణించడం కష్టం. కానీ ఆర్నాల్డ్ చూసిన వాహనం గుండ్రంగా ఉంది. అయినా అది కింద పడిపోకుండా విమానం కన్నా వేగంగా దూసుకుపోతోంది. ఇలా ఆలోచించిన ఆర్నాల్డ్ మెదడులో స్ఫురించిన పదం యూఎఫ్ఓ. వెంటనే అతను విమానం వేగం పెంచి దాని చెంతకు పోనిచ్చాడు. అయితే అతని విమానం దగ్గరవగానే ఆ వాహనం మెరుపు వేగం సంతరించుకుని అక్కడి నుండి దూసుకుపోయి మేఘాల్లో అదృశ్యమైపోయింది. గ్రహాంతర వాసులకు సంబంధించి ఇదే మొట్టమొదటి ఎవిడెన్స్ అన్నాడు నీల్గగన్. కరెక్టే, కానీ అందులో ఉన్నదెవరో, వారు గ్రహాంతరవాసులో కాదో తేలలేదు కదా అన్నాడు అక్షజ్. అవును, అయితే అది తేలింది అన్నాడు నీల్గగన్. ఎప్పుడు? ఎనిమిది జులై పంతొమ్మిది వందల నలభై ఏడులో న్యూ మెక్సికోలోని రోజ్వెల్ అనే ప్రాంతంలో ఆకాశంలో ప్రయాణిస్తూ ఒక గుండ్రని వాహనం యూఎఫ్ఓ నేల కూలిపోయింది. ఈ విషయం తెలిసిన అమెరికా సైనికాధికారులు హుటాహుటిన అక్కడికి వెళ్ళి విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. ఎవరూ ఆ ప్రదేశానికి రాకుండా దిగ్బంధం చేశారు. అమెరికాలోని రాంచ్ అనే ప్రదేశానికి కూలిపోయిన యుఎఫ్ఓ శిథిలాలను తరలించారు. చిత్రం ఏమిటంటే ఆ శిథిలాల్లో కొన్ని గ్రహాంతర జీవులు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని మరణించగా కొన్ని గాయాల పాలయ్యాయి. అమెరికా అధికారులు అలా గాయాల పాలైన గ్రహాంతరవాసులకు చికిత్స చేసి రహస్య ప్రదేశానికి తరలించారు. ఎందుకు? అమెరికా సంగతి తెలియనిది ఏముంది? ప్రపంచంలో ఏ కొత్త విషయమైనా తానే ముందు తెలుసుకోవాలని అనుకుంటుంది. ఆ లెక్కన రోజ్వెల్ ప్రాంతంలో యుఎఫ్ఓ కూలిపోయిన ఘటనలో దొరికిన గ్రహాంతరవాసులను ప్రశ్నించి వారు ఏ గ్రహం నుండి వచ్చినది, అది భూమికి ఎంత దూరం ఉన్నది మొదలైన విషయాలు సేకరించినట్లు కథనాలు వెలువడ్డాయి. అదేవిధంగా మనకంటే ఎంతో ఆధునికమైన టెక్నాలజీ కలిగిన గ్రహాంతరవాసులకు చెందిన నూతన ఆవిష్కరణలను కూడా అమెరికా చేజిక్కించుకుందని అంటారు. ఆ విధంగా రోజ్వెల్ ప్రాంతంలో యూఎఫ్ఓ కూలిపోవడం, ఆ సంఘటనలో కొందరు గ్రహాంతరవాసులు మరణించగా కొందరు ప్రాణాలతో పట్టుబడడం గురించి రోజ్వెల్ డైలీ అనే వార్తాపత్రిక పతాక శీర్షికలో ప్రచురించింది. అయితే ఆ వార్తను అమెరికా అధికారులు ఖండించారు. వాతావరణ విషయాలను తెలుసుకోవడానికి తాము పంపిన ఎయిర్ బెలూన్ కూలిపోయిందని, దాన్నే అందరూ యూఎఫ్ఓ అనుకుంటున్నారని బొంకింది. అయితే ప్రపంచ మీడియా మాత్రం అమెరికా కుటిల నీతిని ఎండగట్టింది అంటూ వివరించాడు నీల్గగన్. మరి మన దేశంలో ఎప్పుడూ ఎక్కడా గ్రహాంతరవాసుల ఉనికి గాని వారు ప్రయాణించే యూఎఫ్ఓలు గాని కనిపించలేదా అంటూ ప్రశ్నించింది దీక్ష.
కనిపించకేం, కనిపించాయి. ఎక్కడా? అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల సమయంలో ఢిల్లీకి చెందిన గోల్ మార్కెట్ ప్రాంతంలో చాలామందికి ఆకాశంలో గుండ్రంగా ఎగురుతూ వెళ్తున్న వాహనం కనిపించింది. ఆ ఆకారం చుట్టూ కాంతి వలయం ఉన్నట్లు వారు తెలిపారు. ఈ విషయం hexagonal U F O sighted over Delhi శీర్షికన the Sunday Times, Times of ఇండియాలోనూ, స్కైవాచర్ క్లైమ్స్ యూఎఫ్ఓ సైటింగ్ శీర్షికన the telegraph Kolkata దినపత్రికలోనూ ప్రచురితమైంది. అలాగే పది ఏప్రిల్ రెండు వేల ఒకటిలో బెంగళూరులో అర్ధరాత్రి మూడు కాంతివంతమైన దీపాలు కలిగిన గుండ్రని ఆకారం ఆకాశంలో గిరికీలు కొడుతూ ఎంతోమందికి కనిపించింది. అదే ఏడాది ఆగస్టు పదహైదున డార్క్ సిల్వర్ గ్రే కలర్లో గుండ్రంగా ఉన్న ఒక వాహనం ఒకటి ఢిల్లీ గగనతలంలో కనిపించినట్లు ఎంతోమంది రిపోర్ట్ చేశారు. అది దాదాపు ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు ఆకాశంలో కనిపించినట్లు చూసిన వారు తెలిపారు. అలాగే రెండు వేల రెండు ఏప్రిల్లో ఆరెంజ్ కలర్ కలిగిన ఒక గుండ్రని ఆకారం ఉదయం రెండు గంటల సమయంలో కొంతమందికి కనిపించింది. అది ఆకాశంలో దాదాపు యాభై నుండి అరవై సెకండ్ల పాటు కనిపించినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఇరవై డిసెంబర్ రెండు వేల మూడులో ఉదయం ఎనిమిది గంటల సమయంలో ముంబైలోని నవీలో ఆకాశంలో ఎగురుతూ ఒక ఫ్లయింగ్ సాసర్ కనిపించింది. అది చాలా పెద్దది. అది ఎగురుతున్నప్పుడు ఎటువంటి శబ్దం లేదని అంతా తెలిపారు. పంతొమ్మిది మే రెండు వేల మూడులో తిరువన్మయూర్లోని వాల్మీకి నగర్లో రాత్రి తొమ్మిది నలభై ఐదు గంటల సమయంలో నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు గుండ్రని ఎగిరే పళ్ళెం కనిపించినట్లు ఎంతోమంది తెలిపారు. ఇక రాజస్థాన్లో అయితే అక్టోబర్ ఐదు రెండు వేల నాలుగులో రాత్రి పది గంటల ఇరవై నిమిషాల సమయంలో ఆకాశంలో ఎగురుతూ ట్రయాంగిల్ ఆకారంలో ఉన్న వస్తువు ఒకటి చాలామందికి కనిపించింది. రెండు వేల ఆరు జనవరిలో విశాఖపట్నంలోను, ఏప్రిల్ ఏడున కర్ణాటకలోని కర్వార్లోను, జూన్ ఏడున బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీలోను, ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఏడులో పూణేలోను, మే ఎనిమిదిన కర్ణాటకలోను, జూలై ఇరవైన గుజరాత్లోని వడోదరలోను, నవంబర్లో వైజాగ్లోను, నవంబర్ పదహారున కోయంబత్తూరులోని కోవైపుదూర్లోను, నవంబర్ ఇరవై ఏడున కర్ణాటకలోని అనేక ప్రాంతాలలోను, పద్దెనిమిది జనవరి రెండు వేల ఎనిమిదిలో బెంగళూరులోను, జనవరి ఇరవై రెండున పూణేలోను, మే మూడున రాజస్థాన్లోని బిల్వారాలోను, అదే రోజు గుజరాత్లోని పాలితానాలోను, జూన్ పదహైదున కోల్కతాలోని బిజోయ్ ఘర్లోను, జూన్ పదిహేడున బెంగళూరులోని రిచ్మండ్ రోడ్లోను, ఆగస్టు ఇరవై నాలుగున ముంబైలోని కొలాడాలోను, పదమూడు మే రెండు వేల తొమ్మిదిలో కోయంబత్తూరులోని కునియా ముత్తూరులోను, డిసెంబర్ ఇరవై మూడున కర్ణాటకలోని కార్ఖారాలోను, ఏప్రిల్ ముప్పై రెండు వేల పదిలో కోయంబత్తూరులోను, మే పదిహేను పూణేలోని వాకడ్ చౌక్లోనూ, పదహారున తిరిగి పూణేలో ఆకాశంలో ఎగురుతూ ఎగిరే పల్లాలు కనిపించినట్లు ఎంతోమంది తెలిపారు. ఈ సబ్జెక్ట్ నాకు ఇష్టమైనది కావడం వల్ల అంతా కంఠోపాఠమే అంటూ వివరించాడు నీల్గగన్. ఎవరో ఒకరో ఇద్దరో చెబితే నమ్మకపోవచ్చు గాని ప్రపంచవ్యాప్తంగా ఇన్ని చోట్ల ఇంతమంది గ్రహాంతరవాసులు ఉన్నారని, వారు ఎగిరే పల్లాల్లో వస్తున్నారని చెబుతుంటే నమ్మకుండా ఎలా ఉంటాం అన్నాడు అక్షజ్. అవును, ఏ విషయంలోనైనా ఆచితూచి అడుగులు వేయడం, ఎంతో నమ్మకం కలిగితేనే ఒక ఆపరేషన్ని చేపట్టే మన దేశం కూడా గ్రహాంతరవాసులపై పరిశోధనలు చేస్తోందంటే మీరు నమ్ముతారా అన్నాడు నీల్గగన్. మన దేశం గ్రహాంతరవాసులపై పరిశోధనలు చేస్తోందా ఆశ్చర్యంగా అన్నారు దీక్ష, అక్షజ్. అవును, అంతేకాదు గ్రహాంతరవాసుల గురించి కూలంకషంగా తెలుసుకోవడం కోసం ఏకంగా చైనాతో కలిసి హిమాలయాల్లోని ఒక రహస్య ప్రదేశంలో అండర్ గ్రౌండ్ బేస్ క్యాంప్ ఏర్పాటు చేసి మరీ పరిశోధనలు చేస్తోంది అన్నాడు నీల్గగన్. నిజమా అన్నాడు అక్షజ్. అవును, మరొక ముఖ్య విషయం వింటే మరింత ఆశ్చర్యం కలుగుతుంది అన్నాడు నీల్గగన్. ఏమిటది? ప్రపంచవ్యాప్తంగా అతి భారీ ప్రకృతి బీభత్సాలు సంభవించిన చోట్ల ఆ ఉత్పాతాలకు కొన్ని గంటల ముందు ఫ్లయింగ్ సాసర్లు కనిపించాయని కొన్ని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఆ ప్రమాదాల గురించి గ్రహాంతరవాసులు మనుషులను హెచ్చరించేందుకే ఆయా చోట్లకు వచ్చినట్లు కూడా సైంటిస్టులు చెబుతారు. అంతెందుకు, మన దేశంలో సునామీ రావడానికి కొన్ని గంటల ముందు తమిళనాడు, అండమాన్ నికోబార్ దీవుల్లో ఎగిరే పల్లాలు కనిపించినట్లు స్థానికులు తెలిపారు. అటువంటి అనేక అధ్యయనాలను బట్టి గ్రహాంతరవాసులు ఉన్నారని చెప్పొచ్చు అన్నాడు నీల్గగన్. అప్పటికి వారు ఏలియన్ క్రీక్ వద్దకు చేరుకున్నారు. ఏలియన్ క్రీక్ అనేది అతి పెద్ద భవంతి. ఆ భవంతి మీద చుట్టుపక్కల ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ రంగులతో మెరిసిపోతున్న పెద్ద పెద్ద రాళ్లు ఉన్నాయి. ఆ రాళ్లు సూర్యకాంతి పడి దగదగా మెరిసిపోతున్నాయి. ఆ మెరుపు నిట్ట నిలువుగా ఆకాశంలోకి చొచ్చుకుపోతోంది. ఏలియన్ క్రీక్ భవంతి మీద సెల్ టవర్ను మించి అతిపెద్ద రాడార్ ఉంది. దీక్ష, అక్షజ్, నీల్ గగన్ ఏలియన్ క్రీక్ భవంతిని దాటుకుని ముందుకు సాగిపోయారు. అప్పటికి సాయంత్రం సమయం పావు తక్కువ ఆరవుతోంది. మనం ఆర్కిటిక్ సర్కిల్ చూడడంతోనూ ఏలియన్ క్రీక్ దగ్గర కాస్త సమయం వృధా చేశాం. లేదంటే ఈ పాటికి మనం ఆశ్రయం ఇచ్చే షెల్టర్ను వెతుక్కుని ఉండేవాళ్ళం అన్నాడు నీల్గగన్. పర్వాలేదు, అటువంటి అద్భుతాలను మళ్ళీ ఎప్పుడు చూడగలం చెప్పండి అన్నాడు అక్షజ్. వారు వేగంగా నడుస్తున్నారు. అంతే వేగంగా గాలి కూడా వీస్తోంది. దాంతో మంచు పెళ్లలు పెళ్లలుగా పడుతోంది. చలి ఉధృతి బాగా పెరిగింది. వారు తమకు తెలియకుండానే సన్నగా వణుకుతున్నారు. నీల్గగన్ వేగంగా నడుస్తూ ఏదైనా గుహ వంటిది కనిపిస్తుందేమోనని చూస్తున్నాడు. అయితే ఎక్కడా అటువంటి ఛాయలు కనిపించడం లేదు. ఈరోజు మనకి అదృష్టం ముఖం చాటేసినట్లు అనిపిస్తోంది నడుస్తూనే అన్నాడు నీల్గగన్. ఎందుకని అలా అంటున్నారు అన్నాడు అక్షజ్.
సాధారణంగా ఇలాంటి చోట వెతికితే రాత్రి తల దాచుకోవడానికి సరైన చోటు దొరకకపోవడం అంటూ ఉండదు నాకు. కానీ ఈరోజు అది కుదరడం లేదు అంటూ చుట్టూ చూస్తూ నడుస్తున్నాడు నీల్గగన్. అలా వారు కొంతసేపు వెతికారు. కానీ రాత్రి తల దాచుకోవడానికి సరైన చోటు మాత్రం వారికి కనిపించలేదు. నీల్గగన్ ముఖంలో ఆందోళన చోటు చేసుకుంది. ఏ దారి లేకపోతే మన దగ్గర ఉన్న క్యాంప్ టెంట్ ఓపెన్ చేద్దాం. ఈ రాత్రికి అందులోనే నిద్రపోయి ఉదయం లేచి ప్రయాణం మొదలు పెట్టవచ్చు అన్నాడు అక్షజ్. చెయ్యొచ్చు, కానీ ఒక ప్రమాదం ఉంది అన్నాడు నీల్గగన్. ఏమిటది అంది దీక్ష. మనం క్యాంపు టెంట్లో నిద్రపోతుండగా మంచు తుఫాను గనక విరుచుకుపడితే ఇక అంతే, నిద్రలోనే జీవ సమాధి అయిపోతాం, సజీవ సమాధి అయిపోతాం అన్నాడు నీల్గగన్. అలా అయితే వంతుల వారీగా క్యాంప్ గార్డ్ డ్యూటీ చేద్దాం. మీరు నాలుగు గంటలు, నేను నాలుగు గంటలు క్యాంప్ గార్డ్ డ్యూటీ చేస్తూ దీక్ష గారికి మినహాయింపు ఇద్దాం అన్నాడు అక్షజ్. నేను చేస్తాను క్యాంప్ గార్డ్ డ్యూటీ ఉత్సాహంగా అంది దీక్ష. వద్దు, మీరు రాత్రంతా నిద్రపోతేనే తర్వాత ఎదురయ్యే పరిస్థితులను తట్టుకోగలరు. రాత్రి నిద్రలో కొంత భాగం క్యాంప్ గార్డ్ డ్యూటీ చేస్తే నీరసించిపోయి అత్యవసరంగా శారీరక శ్రమ చేయాల్సి వస్తే, I mean పరిగెత్తాల్సి వచ్చినా, ఎక్కడైనా లోయలు కుంతల గుండా ప్రయాణించాల్సి వచ్చినా కష్టమనిపిస్తుంది. ఈ ఆర్కిటిక్లో మనం ప్రయాణం చేసే దారిలో అటువంటివి కూడా ఎదురు కావచ్చు అన్నాడు నీల్గగన్. అది కరెక్టే అన్నాడు అక్షజ్. రాత్రికి క్యాంప్ గార్డ్ డ్యూటీ చేసే పనిని అక్షజ్, నీల్గగన్ పంచుకున్నారు. రాత్రి పదింటి నుండి రెండు వరకు నీల్గగన్ క్యాంప్ గార్డ్ డ్యూటీ చేస్తే, రెండు నుండి ఆరు వరకు అక్షజ్ క్యాంప్ గార్డ్ డ్యూటీ చేయడానికి ఒప్పందం అయింది. దాంతో వారు ముగ్గురూ కలిసి క్యాంప్ టెంట్ వేశారు. బయటి చలిగాలి లోపలికి చొచ్చుకు రాకుండా క్యాంప్ టెంట్ జిప్పు మూసేసి సోలార్ ల్యాంప్ వెలిగించారు. చక్కని చిన్ని గూటిలో ఉన్నట్లు లోపల వెచ్చగా హాయిగా కాంతివంతంగా ఉంది. దీక్ష వేడివేడి టీ తయారు చేసి బిస్కెట్లతో పాటు సర్వ్ చేసింది. అంతా టీ తాగుతూ బిస్కెట్లు తిన్నారు. మనం అస్గార్డ్ కొండ దగ్గరికి చేరుకోవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది ప్రశ్నించింది దీక్ష. మహా అయితే మరో ఆరేడు గంటలు ఏకధాటిగా నడిస్తే మనం అక్కడికి చేరుకోవచ్చు అన్నాడు నీల్గగన్. అంటే మనం మన లక్ష్యానికి అత్యంత చేరువలోకి వచ్చామన్నమాట అన్నాడు అక్షజ్. అవును అన్నాడు నీల్గగన్. దీక్షగారు, మీ కలలు నెరవేరే సమయం ఆసన్నమైంది అన్నాడు అక్షజ్ ఆమె వైపు చూస్తూ. అవును, ఆ మాట వింటేనే నాలో ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ కలుగుతోంది అంది దీక్ష. సరిగ్గా అదే సమయంలో బయట ఏదో కలకలం వినిపించింది. దీక్ష, అక్షజ్, నీల్గగన్ తమ క్యాంపు టెంటు జిప్పు ఓపెన్ చేసి బయటికి చూశారు. అంతే, ఆశ్చర్యంతో వారు అటే చూస్తూ ఉండిపోయారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.